All employees welfare society మరియు దాని అనుబంధ శాఖల ఆధ్వర్యం లోపట ఈ నెల చివరి వారం, చివరి ఆదివారం అనగా 31/3/2024 రోజున మన ఊరు మన జ్యోతి మన ఉద్యోగుల ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని గ్రామం నిట్టూరు గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహనీయుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉద్యోగులను ఉద్దేశించి పేబ్యాక్ టు సొసైటీ చేయడం లేదు, మీరు గ్రామాల నుంచి వెళ్ళి పట్టణాల వైపు వెళ్ళారు, తిరిగి గ్రామాల వైపు మీరు రండి, మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులను కాస్త చూడండి, బస్తీలను సందర్శించండి, పే బ్యాక్ టు సొసైటీ చేయండి అని చెప్పేసి మహనీయుడు మనకు చెప్పడం జరిగింది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అందరం నాయకులం అందరం కలిసేసి మరి నిట్టూరు గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. మరి నిట్టూరు గ్రామంలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా ఈ నెల 31 నాడు మేము పిలిపించుకొని గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పిలిపించుకొని ఘనంగా సన్మానం చేస్తూ హాజరైన ప్రతి వారికి కూడా భారత రాజ్యాంగ బుక్కును ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి సంకల్పించుకోవడం జరిగింది. అదేవిధంగా ఏప్రిల్ 14 నాడు భూపాలపల్లి జిల్లా కేంద్రంగా చేసుకొని మరి పూలే అంబేద్కరిజంపై చాలామంది చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మరి వారందరినీ కూడా జిల్లాలో ఉన్న వారందరినీ కూడా గుర్తించుకొని మరి పూలే అంబేద్కర్ సేవారత్న అవార్డు ఇస్తూ వారిని ఘనంగా సన్మానించాలని చెప్పేసి కూడా నిర్ణయించుకోవడం అనేటువంటిది జరిగింది. ఈ రెండు కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఈ ఆహ్వాన పత్రికలను మేము ఈరోజు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో అధికారికంగా మేము రిలీజ్ చేస్తూ ఉన్నాము. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ ఏది చేసినా కానీ అది సమాజ హితం కోసం, మెరుగైన సమాజం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం మరి సర్వీస్ చేయాలని చెప్పేసి, పే బ్యాక్ టు సొసైటీ చేయాలని చెప్పేసి చాలామంది ఉద్యోగులు అందరం కలిసేసి ఒక ప్రయత్నం ద్వారా మా వంతుగా మేము కృషి చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
ఈ అవకాశాన్ని మరి నిట్టూరు గ్రామంలో ఉన్న ఉద్యోగులు కానీ మరి పరిసర ప్రాంతాలలో ఉన్న ఉద్యోగులందరూ కూడా సహకరించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదేవిధంగా భూపాలపల్లి కార్యక్రమాన్ని కూడా మరి దిగ్విజయం చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ ఈరోజు మేము అధికారికంగా రిలీజ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి సొసైటీ నాయకులు గౌరవ శ్రీ కుక్క వెంకటస్వామి గారికి, మరి పోగుల Venkatesham sir గారికి, దాసరి రామస్వామి గారికి, రాజనర్సు గారికి, మరి Nitturu గ్రామ ఎంపీటీసీ దొంత రాజయ్య గారికి, బుల్లయ్య గారికి, మరి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
WhatsApp message. WhatsApp message.
ధన్యవాదాలు.